ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. గోత్రోభవస్య నియంత ఋషి గోత్రోభవస్య నామధేయస్య కీర్తిశేషులు భువనకుర్తి శంకర్ నామధేయస్య జయకుమార్ నామధేయస్య అమ్మా నాన్న పుణ్యక్షేత్ర సన్నిధౌ కీర్తిశేషులైన భువనకుర్తి శంకర్ గారి తిథి సందర్భేన జయకుమార్ గారి జ్ఞాపకార్థ సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. ఓం ఆవయామి స్థాపయామి పూజయామి ఆవయామి వజ్రరత్న గజక సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖయో ఆచమనీయం శుద్ధోదకం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. వస్త్రం సమర్పయామి. ఉత్తరీయం సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. హరిద్వార్ చూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పాంచాన్ పుష్పమాలాన్ సమర్పయామి. నమస్సుమాంజల్ సమర్పయామి. ఓం శ్రీ మహా పరలోకవాసాయ నమో నమః. ఇది నమస్సుమాంజల్ సమర్పయామి. తదంగౌ ధూపం. ఓం దశాంగ గుగ్గిలోపిత సుగంధ ద్రవ్యం ధూపం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. నివేదనం. ఓం భూర్భువస్సు తత్సవితర్యరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సత్యం పరిశించయామి. అమృతోమస్తు అమృతోమస్తు స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపర్ణాయ స్వాహ. ఓం సమరణాయ స్వాహ. ఓం ఉదనాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. మధ్య మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరపోషాణం సమర్పయామి. హస్తం ప్రక్షామి. పాదం ప్రక్షామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. ఇది అవసరార్థ యథాశక్తి పంచభక్ష పరమాన్న నివేదనం సమర్పయామి. మంగళ నీరాజనం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ మహా పరలోకవాసాయ నమో నమః. మంగళ నీరాజనం దర్శయామి. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామిని నమో నమః.
నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం నందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తిశ్రీ విశ్వావసునామ సంవత్సరము, మాఘమాసము, శుక్లపక్షము, పుణ్యతిథి, పుణ్య నక్షత్రము ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరమున చౌటుప్పల్ వాస్తవ్యులు నియంత ఋషి గోత్రోభవస్యులు కీర్తిశేషులు భువనకీర్తి శంకర్ గారి తిథి సందర్భంగా, అదేవిధంగా జయకుమార్ గారి జ్ఞాపకార్థ సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మలు శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ వారి ఆశీస్సులతోటి తల్లిదండ్రులు భువనకీర్తి యాదగిరి గారు, యశోద గారు మరియు కుటుంబ సభ్యులు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
భువనకుర్తి యాదగిరి నా పేరు, భార్య పేరు భువనకుర్తి యశోద, మా కుమారుని పేరు భువనకుర్తి శంకర్ గారు. వారి జ్ఞాపకార్థము అనాథాశ్రమంలో అన్న.
మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.